ఏంటే చూస్తున్నావు?
ఏం లేదు, ఉమ్మడి కుటుంబం, పండంటి కాపురం, గ్యాంగ్ లీడర్, పచ్చని సంసారం.
క్యాసెట్లు కావాలా?
ఆహాహా, ఆ సినిమాలన్నింట్లోనూ బిగ్ బ్రదర్ అంటే number 1 ఎంతో కష్టపడి నంబర్ 2ని చదివిస్తే ఇంటర్వెల్ కి నంబర్ 2 గాడు నంబర్ 1 కి హ్యాండ్ ఇచ్చేస్తాడు. నువ్వు అదే టైపా?
నేను
అని
రే రవి
అన్నయ్య, మొగుడు వస్తేనే కానీ దీని వాగుడు తగ్గదు. పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయి.
చూడమ్మా, ఏళ్ళు రాగానే సరిపోదు, పిల్లల్ని కనగానే తల్లివి కావు, వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
ఏ మిస్టర్,
కటింగ్ లాపు నీకే జీవితంలో A to Z అన్ని అనుభవించావు.
అది కాదు,
పాపం ఈ పసికందు ఏం అనుభవించిందని అలా నిర్లక్ష్యంగా రోడ్డు మీద వదిలేశావు.
నా మాట విను.
వినను. భూమికి కొండలు భారం కాదు, తీగకి కాయలు భారం కాదు, తల్లికి బిడ్డ భారం కాదు, కాకూడదు, కారాదు.
బాబు, ఈ పాప మా పాప. సమయానికి వచ్చి దేవుళ్లా కాపాడావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
ఏంటి నీ కంటికి నేను బిడ్డల తల్లిలా కనబడుతున్నానా? నేను జీవితంలో A to Z, A to Z అన్ని అనుభవించేసిందనిలా ఉన్నానా?
అది
భూమికి కొండలు భారం కాదు, తీగకు కాయలు భారం కాదు అంటూ భారీ భారీ డైలాగులతో లెక్చర్ కొడుతున్నావా?
నేనన్నది.
పైగా కట్టింగులు కొడుతున్నానంటావా? కన్నె పిల్లని పిల్లల తల్లిలా కనబడుతున్నానా నీకు?
అంటే నీకు ఇంకా పెళ్లి కాలేదా?
కాలేదు.
అయితే పిల్లలు కూడా లేరా?
నాకు కాదురా పిచ్చి, నన్ను వదలండి రా. ఒరేయ్, నాకు కాదురా పిచ్చి, ఆ లోపల ఉన్నాడే వాడికి పిచ్చి. నన్ను వదలండి, వదలండి రా. అబ్బా వదలండి రా. రేయ్, నాకు కాదురా పిచ్చి, రేయ్ వదలండి రా.
ఎవరు బాబు ఇతను?
ఇతని ఇంట్లో పనిచేసే నౌకరు. పాపం మెంటలు వచ్చింది.
ఓహో, ఏం బాబు ఎందుకు వచ్చిందమ్మా మెంటలు?
ఈ ఇంటి వానరు అదో టైపు.
ఆహా,
ఆయన చేష్టలు భరించలేక మెంటలు వచ్చింది. ఇంతకీ తమరెవరు బాబు?
నా పేరు దాసులే. ఈ ఇంటి పని, వంట పని, తోట పని చేయడానికి 5 years contract మీద వచ్చా.
సర్లే, మెంటల్ రాగానే ఫోన్ కొట్టు, వస్తాం.
మెంటల్ వస్తుందంటాడేంటి? యజమానుల తర్వాత రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు, వాళ్ళని అర్థం చేసుకొని నడుచుకోవాలి. కానీ మెంటల్ వస్తుంది అంటే ఎలా? భలేవాడివే బాబు. సార్, అయ్యా అయ్యా, ఎక్కడున్నారు వీరు? ఏమిటో. ఆహా, బాస్ పొద్దున్నే డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నాడు. పొద్దున్నే డ్యాన్స్ ఏమిటో ఏంటో. అయ్య బాబోయ్, ఇదేంటి ఫస్ట్ లుక్ లోనే ఇంత స్ట్రోక్ ఇచ్చాడు? ఓరి నాయనో, ఏంటిది? ఈ మ్యూజిక్కి రాళ్లే డ్యాన్స్ చేస్తే వీడేంటి పూజ చేస్తున్నాడు? ఒరే పూర్ ఫెలో, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా? యజమానుల తర్వాత రకరకాలుగా ఉంటారు, వాళ్ళతో అడ్జస్ట్ అయిపోవాలి, వాళ్ళని అర్థం చేసుకోవాలి.
ఎవరది? ఓ దాసు, నువ్వా?
Yes sir,
పనిలో చేరావా?
చేరాను సార్.
ఏ you naughty.
I love you, I love you, I love you.
అమ్మో, ఓరి నీ లవ్వు తగలయ్యా, ఇది లవ్వా?
దాసు
బాసు
పేపర్ పట్రా.
అలాగే సార్.
ఏ దాసు, హిందూ పేపర్.
అలాగే సార్. హిందూ పేపర్ తెమ్మన్నాడు, నన్ను చదవమంటాడేమో. ఇది కూడా సార్ పేపరు.
తెచ్చావా?
తెచ్చాను సార్.
చింపు. నువ్వు సరిగ్గానే విన్నా, చింపు.
సార్.
చింపు.
అలాగే.
ఇంకా చింపు, ఇంకా చింపు, చింపు, ఇంకా చింపు, ఎంతింతగా చింపు.
సార్, ప్రపంచంలో ఇంతకంటే ఇంకెవడూ చింపలేడు సార్.
Very good. ఇవన్నీ అతికించు, సాయంత్రం వచ్చి చదువుకుంటాను.
ఇవన్నీ అతికించనా? సాయంత్రం వచ్చి స్నానం చేసి లుంగీ కట్టుకొని చదువుకుంటావా? ఎంత జ్ఞానంరా నీకు.
అది సీను, అర్థమైందా?
అర్థమైంది సార్. కాకపోతే అడ్వర్టైజ్మెంట్ లో కూడా రేపులేమిటండి?
ఇది కరాటే సంబంధించిన యాడ్.
ఓహో,
నువ్వు చిత్రగారిని రేపు చేయడానికి అలా పెడతావు. ఆవిడ కిందకి చూసేసరికి అక్కడ కరాటే నేర్చుకోండి అన్న స్కూల్ బోర్డు కనపడుతుంది. అంతే, ఫట్ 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 కట్ చేసేటప్పటికి చిత్రగారి ఫేస్ మీద ఆత్మరక్షణ కోసం కరాటే నేర్చుకోండి అన్న టైటిల్స్ పడతాయి. <laughs> ఎలా ఉంది సీను?
అదిరిపోయింది. Wonderful. Come on take.
Take.
Ready sir, take.
Positions ready.
Position ఇదేగా?
Position clear the field, clear the field.
Babu అగ్గిపెట్టి తీసుకో.
Clap.
Ready, take sir.
Sound.
Running. Clap. 52/1 take 1.
Action.
నా పేరు రేపుల పాపారావు. నిన్ను రేప్ చేయకుండా వదలను. గట్టిగా పట్టుకున్నా వదలలేను. నిన్ను వదిలించుకు పారిపోదాం అనుకున్నావే? నా పర్సనాలిటీ చూసి డౌట్ పడకు. అసలు ఈ రేపుల పాపారావు అంటే ఏమనుకున్నావే? రేపు చేయకుండా ఏ ఆడదాన్ని వదలలేను. ఈ రౌడీని ఎవడు ఎదిరించలేడా? వచ్చే గిన్నీస్ బుక్లో ఎక్కేస్తా. వచ్చే. అబ్బా అయ్యో అబ్బా.
అబ్బా అమ్మో, రేపేమో నాకు పెళ్లి చూపులు, మొహమా కనపడదు. పెళ్లి కూతురు నన్నెలా చూస్తుంది? నాకు పెళ్ళెలా అవుతుంది?
వాట్? నన్ను నిజంగా రేప్ చేస్తున్నాడు అనుకున్నావా? చేస్తే చేశాడు, మధ్యలో నీకేంటి? ఆహా, నీకేమిటి?
వాడు రేప్ చేస్తే నీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని కొట్టాను. తప్పేంటి? ఆ తప్పేంటి అంట.
నువ్వేం పెద్ద హీరోని అనుకుంటున్నావా?
నా హీరోయిజం సంగతి నీకేం తెలుసు బోడీ, నువ్వు ఇంకా జీరోవి. వెంటనే నోరు షట్ చేయకపోతే ఫట్మని కొడతాను.
షూటింగ్ పాడు చేసింది నువ్వు, నన్ను షటప్ అంటావా?
ఏదో పొరపాటును కొట్టాను, అతనికి క్షమాపణ చెప్పుకోవడానికి వచ్చాను. నువ్వు నసాపకపోతే కసకసమని నవిలేస్తాను.
ఆ నమిలేస్తావు, పద.
కాలు కొంచెం కదల్చండి.
సెంటీమీటర్ కూడా కదల్చలేను,
అలా అంటే ఎలా? కొంచెం కదల్చండి.
నా వల్ల కాదు. అమ్మో, సూపర్ కొట్టుడు వస్తున్నాడు. మిగిలిన ఈ మొహం చూశాడంటే వదలకుండా కొట్టిన చోట కొట్టిన కొట్టు కొట్టకుండా కొడతాడు.
ఏ మిస్టర్, ఆగండి ప్లీజ్, నా మాట వినండి.
నేను ఆగను బాబాయ్.
నవ్వుతున్నావా బాబు? పైగా అసలు నీకు నవ్వెలా వస్తోంది? పాపం, రేపు అతనికి పెళ్లి చూపులు, పెళ్లి కూతురికి మొహం ఎలా చూపిస్తాడు?
పెళ్లి చూపులా? My God, మర్చిపోయానే.
ఏ, నీకు కూడా పెళ్లి చూపులా?
నాకు కాదు, మా చెల్లెకి.
ఏయ్
ప్లాన్ గుర్తుంది కదా? రేప్ సీన్ స్టార్ట్ అవగానే నువ్వు దాన్ని సమాధిలో లాక్కెళ్ళి నిజంగానే రేప్ చేసి సినిమా షూటింగ్ అనుకుంటారు. అది అర్జీ కాల్ చేసిన జనం పట్టించుకోరు. ఓకే
ఓకే మేడం, రెడీ? తీయబోయేది రేప్ సీన్.
అబ్బా, మళ్ళీ రేపు సీనా?
ఇది judo school advertisement madam.
Okay ready.
Clear ready, start camera, action.
Ready
ఏయ్, దగ్గరికి రాకు.
కంటికి నచ్చిన దాన్ని సెంటిమెంట్ ప్రకారం వదలను.
హెల్ప్! నటించమంటే ఓవర్ యాక్షన్ చేస్తావేంటి?
ఇది నటన కాదే చిట్టి, నిన్ను నిజంగానే రేప్ చేస్తున్నా.
అబ్బా, ఏం యాక్టింగ్, అదిరింది. ఆహా, ఇది శ్రీదేవి కటింగ్.
వీళ్ళని నిజంగానే పాడు చేయాలని చూస్తున్నారు, కాపాడండి.
ఓహో, ఇది అచ్చం మాధురి దీక్షిత్.
చూడు విజయ్, ఇది యాక్టింగ్ కాదు, వీళ్ళు నన్ను నిజంగానే పాడు చేయాలని షూటింగ్ వంగుతో నాటకం ఆడుతున్నాడు, కాపాడండి.
నేను నమ్మను. మొన్న నువ్వు ఇలాగే అరిస్తే నిజమే అనుకుని ఆ క్యాండిడేట్ ని చావగొట్టాను. పాప అనవసరంగా వాడు చచ్చి బతికాడు. ఇది టీవీ షూటింగ్ అని నాకు బాగా తెలుసు.
కాదు,
My brother, పిల్ల ఫస్ట్ క్లాస్ యాక్టింగ్, మీరు ప్రొసీడ్ అయిపోండి.
Thank you sir.
నువ్వు కాపాడకపోతే నిజంగానే నా బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
కలవండి, ఇంటి దగ్గర కాదు ఆఫీసులో. అట్లాగే అట్లాగే. చూడండి, ప్రతి పనికి ఒక పద్ధతి అంటూ ఉంటుందండి. ఇట్లా ఫోన్ల మీద పని చేయటం నా స్కూల్ కాదు. అలాగే ఆఫీసులో కలవండి. ఓకే. తెచ్చారా? ఇలా ఇవ్వండి. నా చిట్టి తల్లికి నేనే స్వయంగా ఇస్తాను రా, మీరు వెళ్ళండి. అమ్మా కన్నా, ఈ డ్రెస్ చేసుకున్నావేంటమ్మా? అదంతా ఓల్డ్ ఫ్యాషన్. సేదేశ్, నీ కోసం అంత ఫారెన్ ఇంపోర్టెడ్ లేటెస్ట్ ఫ్యాషన్ తెప్పించా, వేసుకో.
నాకు ఇవే ఇష్టం.
నీకు అవే ఇష్టమా? సరే, నాకు అవే ఇష్టం అమ్మా, నాకు అవే ఇష్టం. కానీ నాన్న, ఈ నెయిల్ పాలిష్ చేసుకోరా. ఏంటిది గోరింటాక? అబ్బే బాలేదమ్మా, కడిగేసి కడిగేసి.
నాకు ఇదే ఇష్టం.
నీకు నీకు ఇదే ఇష్టమా? సరేనమ్మా, నాకు అదే ఇష్టమమ్మా. నీ స్కూలే నా స్కూలు. ఎవర్రా ఈ గుమ్మాలకి పశువు కుంకాలు పూసింది? అవంటేనే నాకు అలర్జీ. చిచ్చి, చండాలంగా లుక్కే పోయింది.
నేనే నాన్న, పసుపు కుంకాలు పవిత్రతకు చిహ్నాలు, అలా అనకూడదు.
అమ్మో, అట్ట అరిచేస్తావేంట్రా?
కాలేజీకి టైం అయిందండి.
అమ్మో, ఓరి నాయన, ఓరి నాయన. ఒరేయ్, చిన్నప్పుడు నువ్వేమైనా మైక్ సెట్లు మింగావంట్రా? ఆ సౌండ్ ఏంట్రా? ఇది పల్లెటూరు కాదు, సిటీ. కాస్త నీ స్కూల్ మార్చుకో.
అట్టగానండి.
రే, ఎప్పుడో నీ అరుపులతో నా గుండె ఆగిపోద్రా. చూడన్నా, ఇక నుంచి నువ్వు నాకు ఏం చెప్పాలనుకున్నా నా చెవిలో మెల్లగా నాకు మాత్రమే వినపడేట్టుగా చెప్పు, సరిపోతుంది.
అట్టగేనండి.
అది ఎట్టా చెప్పగానే అట్టా స్కూల్ మార్చుకున్న వాళ్ళంటే నాకు ఎంత ఇష్టమో. వెళ్ళరా.
నాన్న, నా కాలేజ్కి టైం అయింది.
అవునమ్మా, రా. ఏంటమ్మా కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నువ్వే డ్రైవ్ చేస్తున్నావుంటగా? డ్రైవర్ ఉన్నాడు కదా. అయినా నువ్వు డ్రైవ్ చేస్తుంటే నా గుండె దడ దడ దడలు ఆడిపోతుంది. ఇదిగో ప్లే గ్రౌండ్ లో ఎండలో పడి ఆడబోక, ఆరోగ్యం పాడైపోతుంది.
అబ్బా
ఏంటమ్మా? అమ్మో, నా బిడ్డ కాల్లో పుల్ల గుచ్చుకుంది. ఒరేయ్, అర్జెంటుగా డాక్టర్ని పిలవండి. అమ్మా, ఇవాళకి నువ్వు కాలేజీ మానేయమ్మా.
అబ్బా ఏమిటి నాన్న, చిన్న పుల్ల గుచ్చుకుంటే ఊరికే హడావుడి చేస్తున్నావు.
నీ కడావుడిగానే కనిపిస్తుంది.
సర్లే, నేను వెళ్ళొస్తాను.
అలాగే. ఇదిగో ఇదిగో, కారు మాత్రం డ్రైవ్ చేయబోక. రై,
అయ్యా,
కార్పెట్ క్లీన్ చేసింది ఎవర్రా?
నేనేనయ్యా.
ఏ నొప్పిగా ఉందా? మరి నా బిడ్డ ఎంత గిలగిల్లాడిపోయి ఉంటుందిరా. నా బిడ్డ కంట్లో నీళ్లు కనపడ్డాయంటే నీ కంట్లో నెత్తురు చూస్తా, జాగ్రత్త.